Hello friends, welcome to notification adda. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్. 7944 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. 10+2 విద్యార్హత కలిగి ఉండి 18 నుండి 36 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని చూద్దాం. భారతీయ రైల్వేలో జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. 7951 పోస్టులతో ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ఆర్ఆర్బి రీజన్లో ఉన్న ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. దీనిలో రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. రీజన్లు ఏ రీజన్ నుండి వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, గోరఖ్పూర్, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజాఫర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, తిరువనంతపురం నుండి ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇందులో chemical supervisor research and metallurgical supervisor research సంబంధించి 17 పోస్టులు ఉన్నాయి. ఇవి ఆర్ఆర్బి గోరఖ్పురంలో మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఇక మిగతా పోస్టులు junior engineering depot material superintendent, chemical and metallurgical అసిస్టెంట్కి సంబంధించి 7934 పోస్టులు ఉన్నాయి. అన్ని ఆర్ఆర్బి రీజన్లో ఉన్నటువంటి ఖాళీలన్నీ ఇవి. అర్హత వచ్చేసి పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో diploma engineering, bachelor degree engineering technology, BSc ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి వచ్చేసి 2025 జనవరి 1 నాటికి 18 నుండి 36 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకైతే 5 సంవత్సరాలు, ఓబీసీలకైతే 3 సంవత్సరాలు, దివ్యాంగులకైతే 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని ఇందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ వచ్చేసి junior engineering depot material superintendent chemical and metallurgical అసిస్టెంట్కి అయితే 35,400 రూపాయలు ఉంటుంది. Chemical supervisor and research and metallurgical supervisor రీసెర్చ్కి అయితే స్టార్టింగ్ శాలరీ 44,900 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు stage 1, stage 2 computer based examination ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. స్టేజ్ 1 వచ్చేసి ప్రశ్నపత్రంలో మొత్తం 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. పరీక్ష మొత్తం 90 నిమిషాలకు ఉంటుంది. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు కేటాయిస్తారు. మ్యాథ్స్ నుండి 30 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుండి 25, జనరల్ అవేర్నెస్ నుండి 15, జనరల్ సైన్స్ నుండి 30 ప్రశ్నలు ఉంటాయి. జనరల్ అభ్యర్థులకు అయితే 40% మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 40%, ఓబీసీ వాళ్ళు 30%, ఎస్సీ వాళ్ళు 30%, ఎస్టీ వాళ్ళు కనీసం 20% మార్క్స్ అర్హత పరీక్షగా నిర్ణయించడం జరిగింది.
ఈ పరీక్షలో వచ్చిన మెరిట్ ఆధారంగానే అభ్యర్థులకు స్టేజ్ 2కి ఎంపిక చేయడం జరుగుతుంది. స్టేజ్ 2 వచ్చేసి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 120 నిమిషాలు ఉంటాయి. మొత్తం 150 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్క్ కేటాయిస్తారు. జనరల్ అవేర్నెస్ నుండి 15 ప్రశ్నలు, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ నుండి 15, basic of computer and application నుండి 10, basic of environmental and pollution control నుండి 10, టెక్నికల్ ఎబిలిటీ నుండి 100 ప్రశ్నలు అడుగుతారు. జనరల్ అభ్యర్థులు 40%, జనరల్ అభ్యర్థులకు 40%, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40, ఓబీసీ వాళ్ళకు 30, ఎస్సీ వాళ్ళకు 30, ఎస్టీ అభ్యర్థులకు 25% మార్కులు కనీస మార్కులుగా కేటాయించడం జరిగింది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఈ నెల 30వ తేదీ నుండి వచ్చే నెల 29వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసిన అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆగస్టు 30వ తేదీ నుండి సెప్టెంబర్ 8వ తేదీ వరకు ఎడిట్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. స్టేజ్ 1కి సంబంధించి సిలబస్ల వారీగా క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం. స్టేజ్ 1 పరీక్ష వచ్చేసి మ్యాథమెటిక్స్లో numbers system, BODMAS, decimals, fractions, LCM and HCM, ratio and proportion, percentages, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, algebra, geometric, trigonometric, elementary, calendars and clocks, pipes and cisterns నుండి క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి analytical, alphabetical and number series, coding and decoding, mathematical operations, relations, syllogisms, jumblings, Venn diagrams, data interpretation and sufficiency, conclusions, decision making, similarities and differences, analytical reasoning, classification, direction, statement, arguments and questions అడగడం జరుగుతుంది. ఇక జనరల్ అవేర్నెస్కి సంబంధించి general of current affairs, Indian geography, cultural and history of India including freedom struggles, Indian polity and constitution, India economy, environmental issues concerning India and the world, sports, general scientific and technological development సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ సైన్స్ సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ లైఫ్ సైన్సెస్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. ఇది 10వ తరగతి వరకు సిలబస్ ఉంటుంది. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్గా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.